నా పేరు అరుణ అండి. నా వయసు అరవై సంవత్సరాలు. నేను ప్రభుత్వ పాఠశాలలో టీచర్గా పనిచేస్తూ ఉంటాను. గత ముప్పై సంవత్సరాల నుంచి టీచింగ్ ప్రొఫెషన్లోనే ఉంటేనండి. టూ ఇయర్స్ నుంచి నేను ఒక ఫైవ్ మినిట్స్ నిలబడాలంటే కూడా నాకు చాలా ఇబ్బంది అనిపించేది. అయితే ఇలా ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి ఇబ్బంది పడుతున్నప్పుడు ఎలా మరి ఏ మెడిసిన్స్ వాడితే బాగుంటుంది అని అనుకొని కొన్నిసార్లు ఆయుర్వేదిక్ మెడిసిన్స్ అని వేరే మెడిసిన్స్ వాడుతూ వచ్చినా కానీ అంత నొప్పి అనేది ఏమీ తక్కువ అయినట్టు అనిపించలేదు. అయితే మా సార్తో చెప్పాను అన్నట్టు, మా సార్ కూడా డాక్టరే. అయితే చాలా నొప్పిగా ఉంది, నేను నడవలేకపోతున్నా అంటే మా సార్కి కూడా అర్థమైంది, ఇంకా ఎక్కువ క్రానిక్ అయిందనుకోండి ఆపరేషన్ చేసినా సక్సెస్ కాదు, అదేదో ఈ టైంలో చేయించుకుంటేనే బాగుంటుంది అని అన్నారు. సరే మరి ఎవరి దగ్గరికి వెళ్తే బాగుంటుంది అంటే సార్ చెప్పారు, కంచర్ల సుధీర్ డాక్టరు చాలా బాగా చేస్తున్నారు అంటే మరి ఎట్లా ఒక్క కాలు చేయించుకోవాలా రెండు కాళ్ళు చేయించుకోవాలని మేము బాగా ఆలోచించినప్పుడు మరి మన ఆలోచన ఎందుకు ఒకసారి సుధీర్ సార్ని అడుగుదామని సుధీర్ సార్ దగ్గరికి వెళ్ళామండి. వెళ్తే సుధీర్ సార్ అన్నారు రెండు ఒకటేసారి చేయొచ్చు ఏం కాదు అని చెప్పారు. అలా చెప్పినప్పుడు నాకు కొంచెము భయం అనిపించింది, కానీ సరే సార్ ఇచ్చినటువంటి ధైర్యంతో మా సార్ కూడా చాలా ధైర్యంగా ఏం కాదు రెస్ట్ కూడా ఉంటుంది, ఒకటేసారి మళ్ళీ మనకి ఎవరైనా పనులు చేయాలన్నా కూడా వాళ్ళ హెల్ప్ మనకు చాలా అవసరం కదా, అందుకని ఒకటేసారి రెండు మోకాళ్ళు ఆపరేషన్ చేయించుకున్నా. అప్పుడు నిల ఐదు నిమిషాలు నిలబడమే నాకు కష్టం అనిపించిన ఆ సమయంలో సుధీర్ డాక్టర్ యొక్క సలహా మేరకు రెండు మోకాళ్ళు ఒకటేసారి అక్టోబర్ సిక్స్టీన్త్ రోజు నేను మోకాళ్ళు రెండు సర్జరీ చేయించుకున్నాను. సారు చాలా అంటే ధైర్యం ఇచ్చారన్నట్టు, ఏం కాదమ్మా మంచిగా లేచి నడుస్తారు, అన్ని పనులు కూడా చేసుకోగలుగుతారని. ఆపరేషన్ అయిన నెక్స్ట్ డేనే నన్ను మన ఫిజియోథెరపీ సహాయంతో నడిపించిండ్రు. నడిపించినప్పుడు కూడా నాకు ఏం అనిపించలేదు, పర్వాలేదు నాకు ధైర్యం వచ్చింది నేను నడుస్తాను అని. ఆ వన్ వీక్ తర్వాత ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత ఇంటికి వచ్చా. అయితే చాలా కష్టమవుతుందేమో అనుకున్నా, కానీ అలాంటి కష్టమైతే ఏం అనిపించలేదు. తద్వారా నేను ఇప్పుడు లేచి నా పనులు నేను చేసుకోగలుగుతున్నాను, అన్ని పనులు మంచిగా చేసుకుంటున్నా అండి. ఎప్పుడైతే ఈ ఆపరేషన్ చేసుకొని తర్వాత నేను వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత స్కూల్లో జాయిన్ అయ్యాను. ఇప్పుడైతే ప్రస్తుతం నేను forty five minutes one hour కూడా నిలబడి టీచింగ్ చేయగలుగుతున్నాను. పెయిన్ అనేది అసలు లేనే లేదండి. మెట్లు కూడా చక్కగా ఎక్కుతున్నాను, మంచిగా దిగగలుగుతున్నాను. నా సొంతగా నేను ఎక్కువ పనులు చేసుకోవడానికి చాలా హ్యాపీగా ఉన్నాను. అంతకు ముందుకు నాకు చాలా దిగులు అనిపించేది, ఎట్లా నిలబడాలి, ఎట్లా టీచింగ్ చేయాలి, నేను నడవడం ఎంత కష్టంగా ఉంది, చాలా ఇట్లా వంగిపోయి నడిచినట్టు అనిపించేది. ఇప్పుడు అలాంటి ప్రాబ్లం ఏం లేదు, చక్కగా నిలబడుతున్న వన్ అవర్ అయినా నిలబడడానికి నాకు అంత ధైర్యం వచ్చేసింది, చక్కగా కూడా నడవగలుగుతున్నానండి.
నా పేరు డాక్టర్ జడ్సన్ అండి. నేను రోహిణి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో డ్యూటీ మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నా గత ఇరవై సంవత్సరం నుండి. అయితే డాక్టర్ సుధీర్ గారు మా దగ్గర ఆర్థో కన్సల్టెంట్. ఇంకోటి ఏంటంటే సారు స్పెషలైజేషన్గా టీకేఆర్ సర్జరీలో స్పెషలిస్ట్గా మా దగ్గర ఉన్నాడు కన్సల్టెంట్గా. బయలాటరల్ నీ ఎక్స్రే తీపిచ్చి ఎక్స్రే తీసుకొని సార్ దగ్గర పోయి కన్సల్ట్ అయ్యాను, డాక్టర్ సుధీర్ సార్ దగ్గర. కన్సల్ట్ అయితే సార్ ఏమంటే నీస్ బాగా అరిగిపోయినాయి, ఇమీడియట్లీ సర్జరీ చేయాలని చెప్పారు. దాంతో ఆ సార్ అడ్వైజ్ ప్రకారము సర్జరీకి వెళ్ళినాం. సార్ కూడా ఫస్ట్ ఒక అడ్వైజ్ చేశారు, ఈ ప్రాబ్లం ఏం కాదు, ఎందుకంటే మనం లోపల ఇంప్లాంట్ పెడతాం కాబట్టి మీరు ఆ ఇంప్లాంట్ తోటి పెద్ద ప్రాబ్లం ఏం కాదు, మీరు నార్మల్ యాక్టివిటీ అవుతారు, నార్మల్గా డెవలప్ అవుతారు, మీరు వరి కావాల్సిన అవసరం లేదు, సర్జరీ తప్పనిసరిగా చేయించుకోవాలి అని చెప్పారు. అదేవిధంగా సార్ అడ్వైజ్ ప్రకారమే సర్జరీ చేయించాను. ఇప్పుడైతే బాగానే ఉన్నదండి, నడుస్తున్నది, నిలబడుతున్నది, వాకింగ్ కంఫర్టబుల్గా చేస్తున్నది. ఇప్పుడైతే వరి కావాల్సిన అవసరం లేదు. సార్ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా చేశారు, మాకు చాలా హ్యాపీగా ఉన్నది. కాబట్టి సార్ సార్ సక్సెస్ఫుల్గా చేసినందుకు సార్కు thanks చెప్తున్నాను. Very very thankful.
Thank you sir, thank you so much.
అత్యాధునిక మోకాలు మార్పిడి ఆపరేషన్ కోసం జనతా హాస్పిటల్, బాలసముద్రం రోడ్, హన్మకొండ నందు డాక్టర్ గారిని సంప్రదించగలరు.